హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈ రోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి మళ్ళీ మళ్ళీ ప్రాపర్టీ అయితే రాదండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇలాంటి మంచి క్లాస్ అండ్ ఎక్సలెంట్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చూస్తున్నారు కదా, క్లాస్గా డీసెంట్గా ఉండే మంచి prime area. So mini gated community apartment లో ఫ్లాట్ అండి. ఇక్కడ ఇది ఎంట్రన్స్ ఆర్చ్. ఈ అపార్ట్మెంట్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి కేవలం తొంభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా ఇక్కడ మార్కెట్ ప్రైస్ పరంగా చూసుకుంటే దాదాపుగా మీకు కోటి ఇరవై లక్షల రూపాయల పైన ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం తొంభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అది కూడా రెండు వేల ఎస్ఎఫ్టీ ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. దీనికి మనకి అన్డివైడెడ్ షేర్గా నలభై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. West facing flat. So ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి ఫ్లాట్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. సో ఇది కామన్ క్యారిడర్ ఏరియా. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. సో ఇక్కడ కూడా మనకి స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. ఇదంతా కూడా ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో మీకు సెట్ బ్యాక్సెస్ లాగా వదిలారు. ఇది ఈ ఫ్లాట్కి సంబంధించిన ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం ఇచ్చారు. ప్రస్తుతానికి ఫ్లాట్ లోపల వీడియో అయితే చూపించట్లేదు. నెక్స్ట్ తప్పకుండా మీకు వీడియో లోపల కూడా చూపిస్తాను. ఇదంతా కూడా కింద మనకి కామన్ క్యారిడర్ అన్నమాట. ఇదంతా కూడా మీకు ఇది కింద ప్లే గ్రౌండ్ ప్లేస్ కూడా ఇచ్చారు. చుట్టూ కూడా మనకి ఎలివేషన్ కానీ లోపలంతా కూడా అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు తొందరలోనే వీడియో అయితే లోపల వీడియో కూడా చూపిస్తాను. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలో ఉండే ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. పడమట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఫ్లాట్స్ అయితే ఇంత తక్కువ రేటుకి డెఫినెట్గా రావండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Okay, thank you.